Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13, 14 వచనాలు. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. ఆకాశమా, ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 2025వ సంవత్సరము దాదాపు నవంబర్ మాసము చివరి దినములో మనము ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి దేవుని బిడ్డల జీవితములలో దేవుడు అనేక కార్యములు చేస్తూ ఉన్నారు. ఆయన కృప చూపుతూ ఉన్నారు. ఆయన చక్కగా నడిపిస్తూ ఉన్నారు. అయితే కొన్ని కార్యాలు, ఏ కార్యాలైతే కాలేదో వాటిని బట్టి దేవుడు మమ్ములను విడిచిపెట్టారు, దేవుడు మా ప్రార్థనను ఆలకించడము లేదు, దేవుడు మా కార్యాలు చేయడము లేదు అనేటువంటి ఆలోచనలో ఒకవేళ ఉంటే 11 నెలలు గడిచిపోయాయి. ఈరోజు చివరి రోజు నవంబర్ మాసము. ఇప్పటికీ కూడా నేను జనవరి నుండి ప్రార్థన చేస్తున్నా కూడా నా కార్యాలు జరగలేదు అని ఒకవేళ మీరు ఆలోచిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తగు సమయమందు తన కార్యములు జరిగించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలస్యమని మీరు అనుకుంటూ ఉన్నారేమో కానీ, విడిచిపెట్టారని మీరు అనుకుంటున్నారేమో కానీ, విడువని ఎడబాయని దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన ఇన్ని మాసములు ఆ శ్రమలో ఎలా నడిపించారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇన్ని మాసములు ఆ భయంకరమైన వ్యాధిలో, ఆ భయంకరమైన శోధనలో ఎలా నడిపించారో, ఎలా కృప చూపారో ఒక్కసారి ఆయన జాలిని, ఆయన దయను జ్ఞాపకము చేసుకోండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన జాలి చేసుకుంటూ ఉన్నారంట.
ఆయన విడుదల చేస్తూ ఉన్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సమస్యల నుండి ఆయన కాపాడుతూ ఇప్పటి వరకు నిన్ను ఆయన నడిపిస్తూ ఉన్నారని జ్ఞాపకము చేసుకో. నీవు సంతోషించకపోతే భూమి సంతోషిస్తుంది, ఆకాశము సంతోషిస్తుంది, పర్వతములు సంతోషిస్తాయంట. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. మరి మన జీవితాలు ఆయనను బట్టి సంతోషంగా ఉన్నాయా? ఆయన చేసినటువంటి కార్యములను బట్టి ఆనందపడుతూ ఉన్నామా? సంతృప్తి పడుతూ ఉన్నామా? లేదంటే జరగనటువంటి కార్యాల గురించి ఇంకా కుమిలిపోతూ నలిగిపోతూ ఇంకా మనం వ్యసన పడుతూ ఉన్నామేమో. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు జాలి చేసుకుంటున్నారంట నీ పైన. ఆయన జాలి చేసుకొని కార్యములు సఫలపరుస్తారు ఆయన తప్పక. విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. ఆయన కార్యాలు చేసేటువంటి దేవుడు, ఆయన నడిపించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చక్కగా మీ జీవితాలను, కుటుంబాలను, ప్రతి పరిస్థితిని కూడా ఆయన కృప ద్వారా, దయ ద్వారా నడిపిస్తూ ఉన్నారని జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే మీరు ఆగలేదు కదా, ఎక్కడైతే మీకు భయంకరమైన శ్రమలో ఇంకా భయంకరమైన స్థితిలోనికి వెళ్ళలేదు కదా, మరి ఇప్పటికైనా ఆలోచించి ఆయనలో ఆనందించండి, క్రీస్తులో ఆనందించండి, ఉన్న స్థితిని బట్టి ఆనందించండి, ఈ రోజు ఉన్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి ఆనందించండి, ఈ రోజు ఉన్నటువంటి స్థితిని బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు మరువనటువంటి దేవుడు. నీవు అడిగిన ప్రతి ప్రార్థన ఆయనకి జ్ఞాపకం ఉంది, నీవు అడిగిన ప్రతి కార్యము ఆయనకి జ్ఞాపకం ఉంది. ఆయన కార్యము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముగా ఉండండి, నమ్మకముగా యేసయ్యను వెంబడించండి. ఆయన మీద రుసరుసలాడొద్దు, ఆయన మీద అలగొద్దు, ఆయన మీద లేనిపోని మాటలు వెయ్యొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఆయన కార్యాలు చేస్తారు. ఈరోజు నవంబర్ మాసము చివరి దినము. ఇన్ని 11 నెలలు కాపాడినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి మనసును నీవు కలిగి ఉంటే నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఆయన నిన్ను మరువలేదు అని ఈ వాగ్దానం ద్వారా జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు మర్చిపోతారు, సహాయం పొంది కూడా మర్చిపోతారు, మనకు ఇవ్వవలసింది కూడా మర్చిపోతారు. కానీ దేవుడు యేసుక్రీస్తు వారు అటువంటి వారు కారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యము చేస్తారు, ఆయన సమయంలో చేస్తారు. ఆయన కొరకు ఎదురు చూస్తూ నువ్వు ప్రార్థనలో అలాగే ఓపికగా ప్రతిదినము ఎలా తినుచూ ఉన్నావో, ప్రతిదినము ఎలా జీవిస్తూ ఉన్నావో, ప్రతిదినము ఏ విధముగా నీ కార్యాలు చేసుకునిచూ ఉన్నావో అదే విధముగా ప్రార్థన చెయ్యి, విశ్వాసముంచు, ఆయన యందు నమ్మిక ఉంచి ఓపికగా ముందుకు నడువు. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను నడిపిస్తాడు ఆయన ఖచ్చితముగా, నిన్ను ఆపివేడు. సైతాను శక్తులు ఎన్ని మిమ్మల్ని ఆపాలని ప్రయత్నము చేసినా దేవుడు మిమ్మల్ని నడిపించేటువంటి నమ్మదగిన దేవుడు.
ఎన్ని అడ్డంకులు వచ్చాయి ఇశ్రాయేలు ప్రయాణములో. ఇశ్రాయేలు ప్రయాణము చేస్తూ ఉంటే ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. అనేక మంది రాజులు అడ్డుపడ్డారు, అనేక శ్రమలు అడ్డుపడ్డాయి, అనేక పరిస్థితులు అడ్డుపడ్డాయి. అయినా కూడా ప్రభువారు పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశమునకు నడిపించిన దేవుడు ఆయన. సమృద్ధి గల చోటుకి నడిపించిన దేవుడు ఆయన. మరి నిన్ను మర్చిపోతాడా ప్రియ దేవుని బిడ్డ? ఇప్పటికైనా ఆలోచించి ప్రభువుని వెంబడించు, ప్రభువుని ప్రార్థించు. ఆయన దయ, ఆయన జాలి జీవితకాలం అంతయు ఉంటుందని జ్ఞాపకం చేస్తుంది ఈ వాగ్దానం. దేవుడి లేఖనమును మీకు ధైర్యమునిచ్చినట్లుగా, ఆయన మీద నిరీక్షణ కలిగించున్నట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ బిడ్డలు నిరాశతో ఉన్నారో ప్రభువా, మా కార్యాలు జరగలేదు అని, మా పనులు అవ్వలేదని బాధపడుచు ఉన్నారు, అయ్యా వారి హృదయాలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని దేవుడు మర్చిపోయి ఉన్నాడని ఎవరైతే బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరువని దేవుడు అని అయ్యా వారు జ్ఞాపకం చేసుకునే కృపను దయచేయండి అయ్యా. తిరిగి మీ మీద నిరీక్షణ కలిగి మీ మీద ఆశతోటే మిమ్మల్ని వెంబడించే కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాము నాయన. బిడ్డల పట్ల జాలి పడమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా జాలి కలిగిన మా దేవుడు నీవు నాయన. మనుషులలో జాలి లేదు ప్రభువా, దయ లేదు నాయన, క్షమాగుణము లేదు ప్రభువా. భయంకరంగా తయారైపోతున్నారు నాయన. కుటుంబములో భయంకరమైనటువంటి గొడవలు, సమస్యలు నాయన. అయ్యా సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలని నాయన మీరు జాలి చేసుకొని ఆశీర్వదించి నడిపించమని, మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అయ్యా తండ్రి నాయన ఈ మాసమంతయు కాపాడినందుకు వందనాలు చెల్లించుకోవచ్చు అయ్యా. బిడ్డలను ఆయన ముందుకు నడిపించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, వారు అనుకున్న కార్యములు సఫలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని నాయన మీరే ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నానయ్యా. ఈ చివరి దినమునైనా సరే అయ్యా జాలి చేసుకోండి ప్రభువా, మీ కృపను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ బిడ్డలను దీవించమని, సమృద్ధిపరచమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.